ప్రజా సేవకు పునరంకితం కావలసిన సమయం: దగ్గుబాటి పురందేశ్వరి. ఐదేళ్ల దుష్ట పరిపాలన తర్వాత జరుపుకుంటున్న దీపావళి. ప్రజాప్రతినిధులంతా ప్రజాసేవకు పునరంకితం కావాల్సిన సమయం ఇది. ఎంతో నమ్మకంతో గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి పేర్కొన్నారు. రాజధాని అమరావతిలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు సభలో ఆమె ప్రసంగించారు. నరకాసుర వధ తర్వాత దీపావళి జరుపుతాం. ఐదేళ్ల దుష్ట పరిపాలన అంతమొందించి ఏడాది పూర్తయింది. రాష్ట్ర ప్రజలందరూ ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దూసుకు వెళ్తోందని అన్నారు. వికసిత ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించే దిశగా అడుగులు వేద్దామని పిలుపునిచ్చారు. భారతదేశంలోని ఎనభై కోట్ల మంది పేదలకు ఉచితంగా రేషన్, పదిహేను కోట్ల మందికి కుళాయిల ద్వారా నీళ్లు, మహిళల ఆత్మగౌరవం కాపాడడానికి పన్నెండు కోట్ల మరుగుదొడ్ల నిర్మాణం, యాభై కోట్ల మంది పేదలకు ఆయుష్మాన్ భారత్ సేవలు, జన్ ధన్ ఖాతాల ద్వారా యాభై కోట్ల మందికి బ్యాంకింగ్ వ్యవస్థ చేరువవడం, జీవన్ జ్యోతి, జీవన్ సురక్ష, అటల్ పెన్షన్ యోజన లాంటి బృహత్తర బీమా కార్యక్రమాలతో పేదలకు ఆసరా, కోట్ల మంది మహిళలకు గ్యాస్ కనెక్షన్లు, బీసీ కమిషన్ కు చట్టబద్ధత కల్పించడం లాంటి కార్యక్రమాల ద్వారా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అంకిత భావం చూపుతోందని ఆమె గుర్తు చేశారు.